Mithuna Rasi. Mithuna Rasi వారి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే బుధుడు మేషంలోను, రాహు పదవ స్థానంలోను, శని తొమ్మిదవ స్థానంలోను, గురుడు పదకొండవ స్థానంలోనూ సంచరించడం వల్ల మంచి మిత్రులతో కలిసి ఆర్థిక విషయాలలో సత్ చర్చలు జరిగి ఎక్కువ పురోగతి ఒకటి కనిపించే అవకాశం ఈ సమయంలో కనబడుతోంది. అయితే విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక ముఖ్యంగా డిజిటల్ విద్య అభ్యసించే వాళ్ళు, కోడింగు, డిజైనింగ్ ఇలాంటి చదువు చదివే విద్యార్థులకు మంచి మంచి అవకాశాలు రావడము, వారు విదేశాలు వెళ్ళడం కానీ, వారు అనుకున్న స్థాయిలో కెరియర్ ఏదైతే ప్రణాళిక వేసుకున్నారో వాళ్ళ ప్రణాళిక ప్రకారము సక్సెస్ అయ్యే అవకాశం ఈ సమయంలో కనబడుతోంది. అయితే కొత్త కోర్సులు ఎవరైనా స్టార్ట్ చేయాలి అని అనుకుంటే కనుక ఈ సమయంలో స్టార్ట్ చేసినట్టయితే ఉత్తరోత్తర మంచి అవకాశాలు రావడము, మీరు అనుకున్నట్టుగా సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. ఈ రాశిలో ఉండే విద్యార్థులకు ఈ సమయం చాలా చక్కని సమయము. ఎందుకు అంటే బుధుడు మేషరాశిలో సంచరిస్తున్నాడు, బుద్ధిని విజయాన్ని ఇస్తాడు కాబట్టి. తర్వాత ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే ఎలా ఉంటుందంటే ఒకే పని మీద నిలకడగా చేసేవాళ్ళు ఆ స్థాన చలనాలు అంటే కంటిన్యూస్గా ఒకే సీట్లో ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అలా ఉన్న వాళ్ళకి ఈ సమయంలో ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశం కనబడుతోంది. కొత్త ఆఫర్లు కూడా మీకు వస్తాయి, దాన్ని అందుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే తర్వాత అంటే అందుకోవడానికి ముందుగా మీరు ఒక నిర్ణయం తీసుకుని అది మంచా చెడా అనేది తర్వాత పెడితే ముందుగా యాక్సెప్ట్ చేసే ప్రయత్నం చేసుకోండి. తర్వాత మీ యొక్క టాలెంట్తోనే దానిలో వృద్ధి చెందే అవకాశం కనబడుతోంది. అవకాశాలని వృధా చేసుకోకండి. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక IT ఆధారిత వ్యాపారాలు చేసేవారికి, టెక్నాలజీ ప్రోడక్ట్స్ను అమ్మేవారికి విశేషమైన లాభాలు గోచరిస్తున్నాయి. సహచరులతో పొరపాట్ల వలన కొన్ని సత్సంబంధాలు కూడా పోయేటట్టు కొన్ని వ్యాపార సంస్థలు మీ యొక్క ఆ నోటి దురుసుతనం వల్ల, అమాయకత్వం వల్లనో కొన్ని వ్యాపార సంస్థలు మూసేసే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే బియ్యము, వరి, శనగ, మినుము సాగులకు ఈ సమయం చాలా అత్యంత అనుకూలమైనది. ప్రతి ఒక్క రైతు ఈ దిశగా ప్రయత్నం చేసుకోండి. నీటి యొక్క వనరుల మీద దృష్టి పెట్టి కనుక వెళ్ళినట్టయితే కొంత సమస్యల నుంచి తప్పించుకోవచ్చు. అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే గుండె సంబంధిత సమస్యలు ఉన్నవారు మాత్రము ఈ సమస్ ఈ సమయంలో రెస్ట్ తీసుకోవాలి. మీరు దుడుకుగా ప్రవర్తించినట్టయితే కొంత ఇబ్బంది పాలయ్యే అవకాశం కనబడుతోంది. రాత్రిపూట మీకు అలసటగా అనిపించే అవకాశం ఉంది. గుండె సంబంధిత రుగ్మతలు ఉన్నవాళ్ళు జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విషయాల మీద వివాదాలు చెలరేగడము, అనవసరమైన అనుమానాలకి దారి తీసే అవకాశం కనబడుతోంది. ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు సంయమనం పాటించడం నేర్చుకోండి.
IT రంగంగా చూసినట్టయితే కొత్త టూల్స్ నేర్చుకోవడం వల్ల కార్యాచరణ వేగం అవుతుంది. అంటే మీ యొక్క డెవలప్మెంట్ కానీ గ్రోత్ కానీ ఫాస్ట్గా జరిగే అవకాశం కనబడుతోంది. రిమోట్ వర్క్కు ఎక్కువగా అవకాశాలు వస్తాయి. ఎవరైనా ప్రయత్నం చేయాలనుకుంటే ఆ ప్రయత్నం చేసుకోండి. కాంట్రాక్టుదారులకు చూసుకున్నట్టయితే ప్రభుత్వ రంగం పరంగా మీకు టెండర్లు కానీ లేదా మీకు రావాల్సిన ప్రాజెక్టులు కానీ కొంత డిలే అయ్యే అవకాశం కనబడుతోంది. ప్రారంభంలోనే మీకు ఆటంకాలు వన్స్ అది అయినట్టయితే, శాంక్షన్ అయినట్టయితే కనుక మీ పని వేగవంతం అవుతుంది. అయితే మే మూడు తర్వాత నుంచి ఈ ఆమోదాలు మీ చేతికి వస్తాయి. అంటే ఇరవై ఎనిమిది నుంచి రెండో తారీఖు వరకు మీకు కొంచెం ఇబ్బందికరమైన వాతావరణము, మూడు నుంచి మంచి వాతావరణం, అంటే ఫాస్ట్గా మీ వర్క్ అయ్యే అవకాశం కనబడుతోంది. రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే తల్లి కానీ లేదా సోదరి ద్వారా రాజకీయ వర్గాలలో మీకు పరిచయాలు పెరగడము, వేగవంతంగా ముందుకు వెళ్లే అవకాశాలు రాజకీయ నాయకులకు కనబడుతోంది. సినిమా పరంగా చూసుకున్నట్టయితే మీ టాలెంట్ను గుర్తించేందుకు ఇది కరెక్ట్ సమయము. మీరు ఆ ప్రయత్నాలు తప్పనిసరిగా చేసుకోండి. స్క్రిప్ట్ ప్రజెంటేషన్కు చాలా చక్కని సమయము. ఎవరైతే రచయితలు ఉంటారో ఈ సమయంలో మీరు ఆ ప్రణాళిక వేసుకుని ప్రయత్నాలు చేసుకోండి. తరువాత వాతావరణ ప్రభావం చూసినట్టయితే ఈ వా ఈ వారం రోజులు వాతావరణం వేడిగాను పొడిగాను ఉంటుంది. సాయంత్రం సమయంలో కొన్ని కొంతమేర గాలులు ఎక్కువగా కానీ లేదా మోడరేట్గా కానీ గాలులు వీచే అవకాశం కనబడుతోంది. ఈ వేడి నుంచి ఉపశమనం కలుగుతుంది. అయితే కొంతమందికి ఎవరికైతే అంటే శ్వాసకోశ సంబంధిత వ్యాధులు ఉన్నవాళ్ళు, దీనివల్ల అంటే లంగ్స్కి సంబంధించి బ్రీతింగ్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఈ గాలుల వల్ల చెలరేగే ధూళి వల్ల అలర్జీలు వచ్చే అవకాశం ఉంది. మీరు మాస్క్ వేసుకోవడం కానీ దానికి తగిన జాగ్రత్తలు కానీ తీసుకున్నట్టయితే ఆ ఆరోగ్యపరంగా ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అయితే ఎయిర్ ప్యూరిఫైర్ వాడకం కనుక ఈ వ్యాధిగ్రస్తులు చేసినట్టయితే కొంత ఉపశమనం కలిగే అవకాశం ఉంది. అయితే మీరు ఈ సమయంలో ఈ రాశి వారు పూజించాల్సిన గ్రహము బుధగ్రహము. దానికి సంబంధించిన మంత్రము ఓం బ్రాం బ్రీం బ్రౌం సహ బుధాయ నమః. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు బుధవారం నాడు మాత్రమే చదువుకోండి. అయితే మీరు ఇవ్వాల్సిన దానాలు ఆకుపచ్చ వస్తువులు కానీ వస్త్రాలు కానీ పెసలు కానీ దానంగా ఇవ్వండి. దానితో పాటు బుధగ్రహానికి సంబంధించినటువంటి ఏవైనా లోపాలు కానీ దోషాలు కానీ మీ జాతకంలో ఉన్నట్టయితే కనుక దానికి రెమెడీగా పేద విద్యార్థులకు ఆ పుస్తకాలను కనుక పంచినట్టయితే విశేషమైన ఫలితాలు పొందుతారు. అయితే ఈ బుధగ్రహ శాంతి కోసం ఏం చేస్తారంటే తులసి మొక్కను ఆ ప్రతి నిత్యము నీళ్లు పోయడము లేదా ధూప దీప నైవేద్యాలు పెట్టడము. ఆ మగవారైతే నీళ్లు పోసి దండం పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఆడవారైతే కనుక తులసమ్మకు దీపం పెట్టుకుని చిన్నగా నైవేద్యం పెట్టుకుని మీ యొక్క కష్టాన్ని ఏదైనా చెప్పుకున్నట్టయితే కొంత శాంతి కలిగే అవకాశం కనబడుతోంది. అయితే ఎప్పుడు ఈ రాశిలో ఉండేవారు మీకు వీలున్న సమయంలో ఒకసారి పంచాంగంలో కనుక ఏదైనా ఒక అంశాన్ని తీసుకుని పఠనం చేసినట్టయితే ఈ గ్రహాలకు సంబంధించిన దోషాలు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.